పోతన భాగవతము ప్రథమ స్కందము 9వ భాగము. జలజాతాక్షుడు సూడనొప్పే ధవళ ఛత్రంబుతో చామరంబులతో పుష్పపి సంగచేలములతో భూషామణిస్పీతుడై నలినీ బాంధవుతో శశిధ్వజముతో నక్షత్ర సంఘంబుతో బలభిచ్చాపముతో దటిల్లతికతో భాసిల్లు మేఘాకృతిన్. ఆ రాజవీధుల్లో నడిచి వెళ్తున్న అరవిందాక్షుడైన శ్రీకృష్ణుడు ఎట్లు కనిపించననగా తెల్లని ఛత్రము, వింజామరలు బృచ్చులు పట్టుకునగా సుందర వర్ణముల పట్టువస్త్రములు మణిమయ భూషణముల ధరించి సూర్య చంద్ర తారక తటిల్లతలతో ప్రకాశిస్తున్న ఆకాశములో కదలాడు మేఘములాగా కనిపించెను. రాడా చూడ సమస్త భూతములలో రాజిల్లు వాడిచ్చటన్ లేడా పారునిచ్చరమ్ముదలగన్ లీలాగతింద్రోచి నా కీడా నేడ భయప్రదానమతడు హింపన్ నా తత్రాతమున్ గాడాయందరిగా వడి ఎడల మత్కర్మంబు దానెట్టిదో. అపాండవమగుగా కాని అశ్వత్థామచే విడువబడిన అస్త్రము ఉత్తర గర్భస్థ బిడ్డ హింసించుచుండగా భగవంతుడే రక్షిస్తాడని తన తల్లి నాయనమ్మ అనుకుంటూ ఉన్న మాటలు తలుచుకుని ఆ బిడ్డడి విధంగా తల్లడిల్లెను. సమస్త జీవరాశులలో ప్రకాశించేవాడు ఇచ్చట్లేడా? ఉంటే నా బాధను చూడరాడా? బ్రాహ్మణుని అస్త్రాగ్నిని అవలీలగా తొలగించి నాకు అభయప్రదానము చేయడా? అతడు తలచుకుంటే శరణుజొచ్చిన వారిని తరింపజేయడా? ఈ విధంగా ఎందరిని కాపాడలేదు? ఇంతకు నా కర్మమెట్లున్నదో? మేఘంబు మీది క్రొమ్మెరుగు కైవడి మేనిపైనున్న పచ్చని పటమువాడు గండభాగంబుల కాంచనమణిమయ మకర కుండల కాంతిమలయువాడు శరవహ్ని నడగించు సంరంభమున చేసి కన్నులను నుగెంపుగలుగువాడు బాలార్కమండల ప్రతిమాన రత్నహాట కవిరాజిత కిరీటంబువాడు కంకణాంగదవనమాలికా విరాజ మానుడ సమాన అసమానుడంగుష్ట మాత్రద్రేహుడొక్కగద చేదదాల్చి నేత్రోత్సవముగా విష్ణుడావిర్భవించరెవ్వేళయందు.
నీలమేఘంపై మెరిసే మెరుపు తీగలాగా, నీల దేహంపైన మెరిసే పచ్చని పట్టు వస్త్రములాగా, చెక్కిళ్లపై వేలాడు మణిమయ మకర కుండలములు కాంతిని వెదజల్లుచు అస్త్రాగ్ని నడిచేవేలునని వేగిరపాటు వల్ల ఎరిపెక్కిన కన్నులతో బాలభారుడి వర్ణముతో మెరిసే రత్న ఖచిత సువర్ణ కిరీటము కలిగి కంకణ భుజకీర్తులతో వనమ మాలలతో అలంకృతుడైన ప్రకాశిస్తున్న అంగుష్టమాత్ర దేవుడైన పురుషుడై ఒక్క గదను చేత ధరించి విష్ణుమూర్తి అప్పుడు ఆవిర్భవించెను. మన్నారా ద్వారకలోనున్నారా, యదువులంబుజోదరు కరుణన్ గన్నారా, లోకుల చే విన్నారా మీరు వారి విధమెట్టిదియో. తీర్థయాత్రలెన్నో ముగించుకొని వచ్చిన విదురునకు ధర్మజుడు ద్వారకలో యాదవుల క్షేమ సమాచారములు ఈ విధంగా అడిగెను. ఓ మహాత్మా విదుర, శ్రీకృష్ణుని కరుణా కటాక్షములచే యాదవులు ద్వారకలో సుఖముగా మనుగడను సాగిస్తున్నారా? వారంతా ఎలాగున్నారో మీరు స్వయంగా చూసి ఉన్నారా లేదా లోకులను అడిగి తెలుసుకున్నారా? మహాభారత యుద్ధంలో సర్వమును కోల్పోయే ధర్మజుని మంచలో చేరుకొని బతికి ఉంటే చాలుననే హీనస్థితిలో గాంధారితో కాలక్షేపం చేస్తున్న ధృతరాష్ట్రునకు విదురుడి విధంగా జ్ఞానబోధ చేస్తాడు. పుట్టంధుడవు పెద్దవాడవు మహాభోగంబులాలేవు, నీ పట్టెల్లంజడిపోయే దుస్సహజరాభారంబు పైగప్పే, నీ చుట్టాలెల్లను బోయి రాలు మగడన్ శోకంబునన్ మగ్నులై కట్టాదాయల పంచనుండదగవే కౌరవ్య వంశాగ్రణి. ఓ కౌరవశ్రేష్ఠ, నీవు పుట్టుకతోనే అంధుడవు, పెద్ద వయస్కుడవు. ఇప్పుడు నీకు మహాభోగ భాగ్యాలేవీ లేవు. నీ అధికారమంతా అంతరించిపోయింది. భరించశక్యము కాని వార్ధక్య భారము నీపై వచ్చి పడింది. నీ బంధువులంతా గతించిపోయారు. ఆలుమగలైన మీ ఇద్దరూ శోకములో మునిగిపోయారు. అక్కట ఈ విధంగా దాయాదుల పంచలో పడి ఉండడం నీకు తగి ఉన్నదా? పెట్టి తిరి చిచ్చు గృహమున బట్టి తిరి తదీయ భార్య వాడడవులకున్గొట్టి తిరి వారు మనుపగనెట్లైన భరింపవలనే ఈ ప్రాణములన్. ఓ కురుశ్రేష్ఠ, పాండవులను మీరు ఎన్నెన్ని బాధలు పెట్టిద్రో జ్ఞాపకం లేదా? వారుంటున్న లక్క గృహానికి నిప్పండించారు. వారి భార్యను పట్టుకుని అవమానించారు. వారిని అడవులకు తరిమి కొట్టారు. అటువంటి మీరు వారిచే పోషింపబడి మీ ప్రాణాలు నిలుపుకోవలనా? బిడ్డలకు బుద్ధి చెప్పని గ్రుడ్డికి పిండంబు వండుకొని పొండిది పైబడ్డాడని భీమునొండర గొడ్డెములాడంగ గూడు గుడిచెదవదిపా.
ఓ కౌరవరాజా, మీరు ఈ విధంగా వారిపై ఆధారపడి ఉంటను భీముడు మాత్రము సహింపలేడు. బిడ్డలకు బుద్ధి చెప్పని కారణమున వంశనాశనమునే కొని తెచ్చుకున్న ఈ గుడ్డివానికి పిండము వండి తీసుకుని పొండు, మాపై వచ్చి పడ్డాడు అని సేవకులకు చెప్పి దెప్పిపడుపు మాటలతో పెట్టిన కూడు తిని బ్రతికెదవా మహారాజా? దేహము నిత్యముగాదని మోహము దెగగోసి సిద్ధముని వర్తనుడై గేహము వెలువడు నరుడు ఉత్సాహముతో జందు ముక్తి సంపదననగా. ఓ రాజా, దేహము శాశ్వతము కానట్టుదని గ్రహించి దాని ఎందున్న మోహాన్ని దగ్గోసి సిద్ధమునుల మార్గమును అనుసరించి గృహక్షేత్రాదులను విడిచిన నరుడు ఉత్సాహంతో వైరాగ్యమును అభ్యసించిన మోక్షాన్ని పొందగలడు. పుటజాంతస్థల వేదికన్యతుడై ఉన్నాడు నేడాదిగా నిటపై నేనవనాడు మేన్ విడువగా నిజ్యాగ్నియోగాగ్నిత పటుదేహంబు దహింపజూచి నియమ ప్రఖ్యాత గాంధారి ఇట్టటు ఓనొల్లక ప్రాణవల్లభునితో నగ్నింబడున్ భూవరా. విదురుని హితబోధను గ్రహించి వైరాగ్యము తెచ్చుకున్న ధృతరాష్ట్రుడు గాంధారితో సహా ధర్మజుని గృహం విడిచి హిమాలయానికి వెడిలిపోయాడు. వారిని గానక యుధిష్ఠిరుడు మిక్కిలి వ్యాకులపడు సమయమందు నారదుడు వచ్చిలా చెప్పాడు. ఓ ధర్మరాజా, నీ పెద్ద తండ్రి దూర స్థలంలో ఒక పర్ణశాల వద్ద ఇంద్రియ నియంత్రణ చేసి నిష్ఠతో సాధన చేయుచున్నాడు. నేటికి 5వ దినమున దేహత్యాగం చేస్తాడు. తనలో యోగాగ్నిని రగుల్చుకొని దాని యందు తన దేహాన్ని దహింపజేసుకుంటాడు. నియమశీల అయిన గాంధారి ఎక్కడికి నీ వెళ్ళ నిశ్చగించక ఆ అగ్ని ఎందే తన ప్రాణవల్లభునితో సహగమనం చేయును. అన్నా ఫల్గుణ భక్తవత్సలుడు బ్రహ్మణ్యుండు గోవిందుడా పన్నానేక శరణ్యుడీసుడు జగద్వ్రతానుసంధాయి నీ మన్న వ్యాజంబు పుత్ర నేత్రుడు సుధర్మామధ్వ మధ్యపీఠంబునందున్నాడా బలభద్రుగూడి సుఖి అయి ఉత్సాహి అయి ద్వారకన్. అర్జునుడు ద్వారకలో కొన్నాళ్ళుండి తిరిగి వచ్చాడు. అప్పటికి శ్రీకృష్ణ నిర్యాణము సంభవించింది. ధర్మజునికి ఆ వార్త తెలియదు. ద్వారక నుండి తిరిగి వచ్చిన అర్జునుని ధర్మజుడు ద్వారకావాసుల క్షేమ సమాచారములు తెలుపమని కోరెను. తమ్ముడా అర్జునుడా, భక్తవత్సలుడు, బ్రాహ్మణప్రియుడు గోవిందుడు, ఆపన్నులను ఆదుకునివాడు ప్రభువు, జగద్రక్షణను చేకూర్చువాడు పద్మపత్రాక్షుడు అయిన శ్రీకృష్ణుడు సుధర్మమనబడే సభాస్థలిలో బలభద్రుని గూడి సుఖి అయి ఉత్సాహి అయి ద్వారకలో ఉన్నాడా? ఓడితివో శత్రువులను నాడితివో సాధు దూషణాలాపంబుల్ గూడితివో పరసతులను వీడితివో మానధనము వీరుల నడుమన్.
ధర్మజుడు అడిగిన అనేక ప్రశ్నలకు శ్రీకృష్ణ వియోగ విషాదంతో కృంగిపోయి ఉన్న అర్జునుడు ఏమియూ బదులు చెప్పక ఏడ్చుచుండుట చేత ధర్మజుడే కొన్ని కారణములను ఊహించుకొని అడిగాను. ఓ విజయుడా, ఏ శత్రువు చేతైనా ఓడిపోయావా? సాధువులు ఎవరినైనా దూషించావా? పరసతులు ఎవరితో అయినా సంగమించావా? వీరుల మధ్యన నీ మానధనమును పోగొట్టుకుంటివా? చెప్పు నాయన. తప్పితివో ఇచ్చద నని చెప్పితివో కపట సాక్షి చేసిన మేలుందప్పితివో శరణార్థుల రొప్పితివో ద్విజుల బసుల రోగుల సతులన్. అర్జున, ఇచ్చేదనన్న మాట ఇచ్చి తప్పావా? కపట సాక్ష్యము చెప్పావా? నీవు చేసిన మేలుకు దెప్పిపొడిచావా? శరణుజొచ్చిన వారిని, బ్రాహ్మణులను, రోగులను, స్త్రీలను, పశువులను ఏమి సహాయం చేయకుండా తరిమివేస్తివా?